బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ప్రభావంతో తీవ్ర వాయుగుండంగా మారింది. ఆ యొక్క వాయుగుండంగా మారడంతో తెలుగు రెండు రాష్ట్రాలు ఆ వర్షాలు బీభత్సంగా కురుస్తున్నాయి. ఈ యొక్క రానున్న 24 గంటల్లో ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు వాతావరణ శాఖ. మాత్రం ఖచ్చితంగా ఇది ఆ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. జిల్లా అధికారులతోటి సీఎం రేవంత్ రెడ్డి సిఎస్ను తర్వాత డీజీపీని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి మీరు ఖచ్చితంగా ఎవరికి ఆ సెలవులు ఇవ్వకుండా ఖచ్చితంగా అధికారులను అప్రమత్తం చేసి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఆ భారీ ఏర్పాట్లు చేశారు. ఆ యొక్క ఏర్పాట్లలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు మాత్రం ఆ యొక్క అధికారులు, జిల్లా కలెక్టరు, పోలీసు యంత్రాంగం సిద్ధంగా ఉంది. ఎలాంటి ఆ ప్రమాదాలు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించడంతో అధికారులు మాత్రం నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాలకు ఆ పెద్ద మొత్తంలో అధికారులు లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి స్థితిగతులను పరిశీలించారు. ఆ యొక్క స్థితిగతులను పరిశీలించిన అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మనకు ఆ వాతావరణ శాఖ మాత్రం హెచ్చరించడంతో ఆ ప్రభుత్వం వారిని ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉంచి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు మాత్రం ప్రభుత్వ యంత్రాంగం సిద్ధపడుతుంది. మనం ఉమ్మడి వరంగల్ జిల్లాలో చూసినట్లయితే ఆ యొక్క వరంగల్ జిల్లాలో భారీ ఎత్తున ఆ యొక్క వర్షాలు కురవడంతో ఆ యొక్క వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. మనం కేసముద్రం మండలంలో చూసినట్లయితే తాళ్లపూసపల్లి ఆ రైల్వే ట్రాక్ పూర్తిగా తెగిపోవడంతో ఆ యొక్క రైళ్ల రాకపోకలను నిలిచివేయించడం జరిగింది. తొర్రూరులో చూసుకున్నట్లయితే భారీ వర్షాలతోటి మాత్రం చాలా మంది ఇళ్లలోకి పైకెక్కి వారు ఆ యొక్క వరదలను చూస్తున్నారు. మమ్మల్ని రక్షించాలని ప్రభుత్వాన్ని, అధికారులను ఎప్పటికప్పుడు వారు అప్రమత్తంగా ఉండి వారిని మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మాత్రం ప్రభుత్వాన్ని, అధికారులను కోరుతున్నారు. మనం ములుగు భూపాలపల్లి వరంగల్ రహదారిని చూసినట్లయితే లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయం కావడంతో రోడ్లపైకి ఆ యొక్క నీరు రావడంతో రాకపోకలకు అంతరాయం కలగడంతో ఆ యొక్క వారు మాత్రం ఇది అధికారులు అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ వెళ్లకుండా ప్రజలను ఇది వాహనాలను కూడా ఎక్కడికక్కడ నిలిపివేశారు. ఖచ్చితంగా ఈ యొక్క రానున్న 24 గంటల్లో ఆ వర్షాలు మాత్రం పెద్ద మొత్తంలో ఆ వర్షాలు కురుస్తున్నాయి. మన కొన్ని జిల్లాలు చూసినట్లయితే రెడ్ అలర్ట్ జారీ చేశారు, కొన్ని జిల్లాలు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఖచ్చితంగా ఈ యొక్క వర్షాలకు ప్రాణ నష్టం జరగకుండా ఆ ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆ యొక్క అధికారులను ఆదేశించారు. వరంగల్లో చూసినట్లయితే లోతట్టు ప్రాంతాలను పూర్తిగా జలమయం కావడంతో సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికార యంత్రాంగం సిద్ధమైంది. ఈ యొక్క నగరంలో చూసినట్లయితే చాలా కాలనీలు ఆ నీట మునిగాయి. ఆ యొక్క చెరువులు, కుంటలు లేకపోవడంతో కొన్ని చెరువులు కనుమరుగు కావడంతో ఈ యొక్క వరద నీరు పెద్ద మొత్తంలో ఆ యొక్క లోతట్టు ప్రాంతాలకు చేరుతున్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం మాత్రం ఈ యొక్క వర్షాలపై ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు మాత్రం అధికార యంత్రాంగం సిద్ధంగా ఉంది. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మన్, Aadhan న్యూస్, వరంగల్.